ధర్మసంస్థాపనార్థాయ సంభవామి యుగేయుగే. ఈ కథ నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రాశాను. రా రాత్రి భోజనాలు అయ్యాక పక్క మీద విశ్రాంతిగా వాలి ఆ రోజు శ్రీవారు తీసుకువచ్చిన ఇలస్ట్రేటెడ్ వీక్లీని చేతిలోకి తీసుకున్నాను. పుస్తకం చూడగానే ద్వారకా ఎక్స్కవేషన్స్ గురించి ఉన్న వ్యాసం నన్ను చాలా ఆకర్షించింది. రామాయణ భారతాలు పుట్టి పుక్కిటి పురాణాలని, రాముడు కృష్ణుడు చారిత్రక వ్యక్తులే కారని కొట్టివేస్తున్న ఈ రోజుల్లో వాటి నిరూపణకా అన్నట్టు సముద్రంలో తవ్వకాల్లో కృష్ణుని ద్వారకా కోట కూడా దొరికిందని, ఇంకా కొన్ని అవశేషాలు కూడా దొరికాయని చదివి చాలా సంబరపడిపోయాను. మనసంతా ఒక అనిర్వచనీయమైన ఆనందం అలుముకుపోయింది. కృష్ణుడు నివసించిన ప్రదేశానికి సంబంధించిన విషయాలు వెలుగులోకి వస్తున్నాయంటే ఆయన మనకు ఎంతో దగ్గరవాడు, మనలో వాడే అనే భావం మనసంతా ఆక్రమించుకుంటూ ఉండగా మెల్లగా నిద్రలోకి ఒరిగిపోయాను. ఆదివారం అవడంతో పొద్దున్నే పిల్లలు టీవీ ఆన్ చేశారు. వార్తలు వస్తున్నాయి. లక్ష్మీ లక్ష్మి అంటూ హడావుడిగా శ్రీవారు పిలుస్తూ ఉంటే ఏమిటోనని వంటింట్లోంచి కంగారుగా పరిగెత్తుకొచ్చాను. విను విను అంటూ టీవీ సౌండ్ పెద్ద చేశారు. A huge iron box was excavated from the bottom of the sea bed in Bet Dwarka. A glass box was found in the iron box. A male body is laid down in the glass box. Historians believe that it is Krishna's. మతిపోయినట్టు నేను ఆయన కేసు చూశాను. తను నాలాగే ఆశ్చర్యావస్థలోనే ఉన్నారు. మనం నిజంగా భూమి మీదే ఉన్నామా అనుమానం వచ్చింది. పేపర్ పేపర్ కుర్రాడి అరుపు వినిపించింది. గబగబా పేపర్ కోసం పరిగెత్తాను. ఫ్రంట్ పేజీలోనే పెద్ద హెడ్డింగ్, కృష్ణుని భౌతిక కాయం తవ్వకాల్లో బయటపడిన వైనం, కింద గాజుపెట్టెలో భద్రపరచబడిన కృష్ణుని భౌతిక కాయం తాలూకు ఫోటో. ఇవి అని చెప్పలేని ఎన్నో భావాలు మనసును కుదిపివేయసాగాయి. వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద తిరిగాడి దుష్ట శిక్షణ ధర్మరక్షణ చేసి ప్రజలను ఆదుకున్న మహానుభావుని దేహాన్ని ఈనాడు చూడగలుగుతున్నామనే ఆశ్చర్యం, ఆనందం, గగురుపాటు నన్ను నిలవనీయకుండా చేస్తున్నాయి. రాముడు ఎనిమిది అడుగుల పొడుగువాడుట. మరి కృష్ణుడు ఎంత పొడుగుంటాడు? బహుశా ఆయన కూడా అంత పొడుగు ఉండవచ్చును. నీలమేఘశ్యాముడని కదా భారత భాగవతాల్లో వర్ణన. వర్షం వచ్చే ముందు ఆకాశంలో కదలాడే మబ్బు రంగులో ఉంటాడేమో. పేపర్లో ఉన్నది కలర్ ఫోటో కాకపోవడంతో రంగు తెలియడం లేదు. పేపర్లో వేశాడంటే టీవీలో కూడా చూపిస్తాడు. అప్పుడు రంగు తెలుస్తుంది. అయ్యో, మనది కలర్ టీవీ కాదు కదా, ఎలాగా? పోనీలే, రమా వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తే సరి. నెమ్మదిగా నా చూపు ఫోటోలో కృష్ణుడి మొహం మీద వాలింది. చక్కని చిరునవ్వు ఆయన మొహానికి వెలుగునిస్తోంది. కష్టసుఖాలను సమానంగా చూడమన్న ఆ దేవదేవుని మోముపై చిరునవ్వు కాక మరేముంటుంది? మూసుకుని ఉన్న ఆ కనురెప్పలు పెద్ద పద్మదళాలుగా చెవుల వరకు వ్యాపించి ఉన్నాయి. వాటిని బట్టి కన్నులు కన్నులు ఆకర్ణాంత నేత్రాలని తేలికగా ఊహించవచ్చు.
చక్కని గిరిజాల ముఖపద్మం మీద జీరాడుతున్నాయి. అన్నట్లు ముక్కున చిన్న ముక్కెర. మగవాళ్ళు పెట్టుకునే దానిని ముక్కెర అనకూడదేమో, ఆ రోజుల్లో ఏమనేవారో. అందులో ముత్యం మెరిసిపోతూ ఆయన ముఖానికే ఒక వింత అందం తెస్తోంది. తలపై బంగారు కిరీటం, అందులో నెమలి పింఛం. బహుశా నెమలి పింఛాన్ని బట్టే అది కృష్ణుని శరీరం అనుకున్నారేమో. కృష్ణుని కాలంలో ఆయన ఒక్కడే నెమలి పింఛాన్ని ధరించాడా ఏమో మరి. ఒంటి నిండా అనేక ఆభరణాలు, వీటిలో కౌస్తుభం మీదో పచ్చని పట్టు పీతాంబరం కట్టుకున్నాడు. కుడి చేతిలో బంగారు మురళి. ఇంకా సందేహం ఎందుకు? ఇది తప్పకుండా కృష్ణుడి భౌతికకాయమే. పాదం బొటన వేలు మీద బాణపు గాయం. నా మనసు బాధతో మెలితిరిగింది. ఇదంతా సరే, దహనం చేయడం అన్నది మన హిందూ సాంప్రదాయం కదా. అలా కాకుండా ఆయన శరీరాన్ని ఇలా ఎందుకు భద్రపరిచారు? ఎవరు చేశారు? అలా చేయవలసిన అవసరం ఎవరికి కలిగింది? అంతా సందేహాలమయంగా ఉంది. అరే, టీవీలో ఏదో వస్తున్నట్టుందే, చూద్దాం ఉండు. కృష్ణుని దేహం భద్రపరచడం విషయమై ప్రముఖ చరిత్రకారులు రావుగారి అభిప్రాయం ఇప్పుడు వింటారు. రావుగారు, కృష్ణుని దేహం దహనం చేయకుండా ఇలా భద్రపరచవలసి వచ్చిన అవసరం ఎందుకు కలిగిందో, అందుకు కారణం ఏమై ఉంటుందో మీరు వివరించగలరా? భాగవతం ప్రకారం మరి ఏడు రోజుల్లో ద్వారక మునిగిపోతుందని, ద్వారక నుండి అందరినీ తీసుకెళ్ళమని కృష్ణుడు అర్జునుడికి సందేశం పంపినట్టుంది. అప్పటికే యాదవులంతా ముసలం ప్రభావంతో మరణించారు. అర్జునుడు ద్వారక చేరుకునేటప్పటికీ కృష్ణుడు కూడా కిరాతన బాణం వల్ల దేహం చాలించాడు. సఖుడు ప్రియబాంధవుడు అయిన కృష్ణుని నిర్యాణం అర్జున్ని కృంగతీసింది. భగవానునిగా పేరుపడ్డ కృష్ణుని నిర్యాణం అతన్ని కలిచివేసింది. తన చేతులతో తాను కృష్ణుని శరీరం దహనం చేయడానికి అర్జునుడు సిద్ధపడలేకపోయాడు. అంతేకాక కృష్ణుడు చెప్పనే చెప్పాడు, తన దేహాంతంతో కలి ప్రారంభమవుతుందని, ప్రజల్లో దైవభక్తి, నీతి, నియమం, క్షమ, దయాగుణాలు నశించిపోతాయని, అన్నీ పుక్కటి పురాణాలని, భగవంతుని నమ్మకుండా విచ్చలవిడిగా జీవితం గడిపే ప్రజలు భగవానుడి శరీరం కళ్ళపడితేనైనా మారతారేమో అనే ఊహతో ఆయన దేహాన్ని రసాయనాల్లో భద్రపరిచి ఉండవచ్చు. ఇది వారి వైజ్ఞానిక ప్రగతికి నిదర్శనం కూడా. సార్, ఒక్క సందేహం. ప్రజల కోసమే ఆయన దేహాన్ని భద్రపరిచినట్టయితే అర్జునుడు మునిగిపోయే ద్వారకలోనూ ఆ దేహ ద్వారకలోనే ఆ దేహాన్ని ఎందుకు జాగ్రత్త చేశాడు? హస్తినకు తీసుకువెళ్ళి అక్కడ జాగ్రత్త చేసి ఉండవచ్చును కదా. మంచి సందేహం. కృష్ణుడు తన జీవితాన్ని గడిపిన ప్రదేశం ద్వారక, అక్కడే భద్రపరచడం సమంజసం కదా. ఇకపోతే ద్వారకలో ఎత్తైన ప్రదేశం చూసి ఈ ప్రాంతం ములగదు అని ఊహించి అర్జునుడు అక్కడ భద్రపరిచి ఉండవచ్చు కదా. కానీ తర్వాత క్రమక్రమంగా ఆ ప్రాంతం కూడా సముద్రంలో కలిసిపోయి ఉండవచ్చు కదా. చాలా సంతోషమండి రావు గారు, మా దూరదర్శన్కి ఈరోజు మీరు వచ్చి చాలా అమూల్యమైన విషయాలు తెలియజేశారు. సంతోషం. నమస్కారం అండి.
ట్రింగ్ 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 కాలింగ్ మోత కాలింగ్ బెల్ మోత విని తలుపు తీశాను. ఎదురుగా రమ. ఇది విన్నావా? ఆతృతగా అడిగింది రమ. ఏమిటి? ఏమిటి? కృష్ణుడి భౌతిక దేహానికి ప్రాణం పోయడానికి ప్రయత్నం చేస్తున్నారట. ఏమిటి? ఆశ్చర్యంతో నాకు నోటమాట రావడం లేదు. అదేమిటి, నువ్వు విన్నే లేదా? టీవీలో గంట గంటకి పరిస్థితి వివరిస్తూ స్పెషల్ బులెటిన్లు ఇస్తున్నారే. దేశ విదేశ వైద్య ప్రముఖులు, సైంటిస్టులు అంతా ద్వారకలోనే ఉన్నారట. కృష్ణుడు బతికితే సాంఘికంగా, రాజకీయంగా, ఇంటర్నేషనల్గా అనుకోని మార్పులు వస్తాయని అందరూ రకరకాలుగా ఊహిస్తున్నారు. గబగబా చెప్పేస్తోంది రమ. కృష్ణుడు బతకడానికి ఈ మార్పులకి సంబంధం ఏమిటి? అయోమయంగా అడిగాను నేను. ఓ వెర్రిమొహమా, కృష్ణుడు ఏమైనా సామాన్యమైన వాడా? బతికి ఉన్న రోజుల్లో అందరినీ ఒక ఊపు ఊపాడు. ప్రజలకు నష్టం కలిగించే పనులు చేసేవాళ్లను కలకంలోకి లేకుండా ఏరి పారేశాడు. ఆయన కాలంలో ప్రజలంతా ఆయన చల్లని నీడలో సుఖంగా జీవించారని కదా మనం భారత భాగవతాల్లో చదివింది. అందుకని ఆయన తిరిగి మనలోకి రావాలని, ప్రజలంతా సుఖంగా బతకాలని, ధర్మం తిరిగి నెలకొనాలని అందరూ ఆయన కోసం ఎదురుచూస్తున్నారు. దేశమంతా పూజలు, పునస్కారాలు, అభిషేకాలు, హోమాలు, యజ్ఞాలు, జపాలు, తపాలు ఒకటేమిటి, ఆయన తిరిగి మనలోకి రావడం కోసం అన్నీ ఎడతెరిపి లేకుండా చేసేస్తూ ఉన్నారట. అంతేకాదు, భారత భాగవతాలు, భగవద్గీత ఇలా కృష్ణుడికి సంబంధించిన లిటరేచర్ అంతా తెగ చదివేస్తున్నారట. లక్షల కొద్దీ ప్రతులు అమ్ముడుపోతున్నాయట. ఉత్సాహంగా చెప్పేస్తున్న రమమొహంలోకి చూస్తూ ఎందుకు అని అయోమయంగా అడిగాను. నిజానికి ఇదంతా నాకు అయోమయంగా ఇంద్రజాలంలాగే ఉంది. అవన్నింటినీ చదివేసి కృష్ణుని స్వభావం, ఆయన ఇష్టాయిష్టాలు తెలుసుకుని భగవానునికి ఇష్టం లేని పనులు మానేయాలని ప్రజల ఉద్దేశమట. ఎవరి చేతిలో చూసినా కృష్ణుడికి సంబంధించిన పుస్తకాలే అంటూ భాగవతం పుస్తకం ఒకటి టేబుల్ మీద పెడుతూ నీకోసమే తెచ్చానంది రమ. నువ్వు చెప్పింది బాగానే ఉంది. తరతరాలుగా మన దేశంలో కృష్ణుడు భగవంతుడని, సంపూర్ణ అవతారమని ప్రజల నమ్మకం. దేవుడు విగ్రహ రూపంలో ఉంటే పట్టించుకోని జనం ఆయన మన మధ్యనే తిరుగాడుతున్నాడంటే ఆయనకు నచ్చని పనులు చేయడానికి జంకుతారు. భగవంతునికి నచ్చే తీరులో నడవడానికి ప్రయత్నిస్తారు. అందులో ఆశ్చర్యమేమీ లేదు. కానీ రాజకీయ అంతర్జాతీయ మార్పులంటావేమిటి? నాకేమీ అర్థం కావడం లేదు అన్నాను నేను. కృష్ణుడు బతికి వస్తే అగ్రతాంబూలం ఆయనదే కదా, ప్రైమ్ మినిస్టర్షిప్ ఆయనకే ఇవ్వాల్సి వస్తుందేమోనని మన రాజకీయ నాయకుల భయం. చా, భయం ఏమిటిరమ్మా? నిజంగా అధికారం భగవంతుడే తన చేతుల్లోనికి తీసుకుంటే అంతకన్నా మనకు కావాల్సిందేమిటి అన్నాను నేను. అని నువ్వు అనుకుంటున్నావు. పదవీ వ్యామోహంలో ఉన్నవారు అంత తేలిగ్గా అనుకోరు కదా. అదీకాక కృష్ణునికి పదవులున్నా లేకపోయినా అందరూ తాను చెప్పినట్లు విని మంచి మార్గంలో నడవలసిందే. తెరవెనక నాటకాలు ఆడదామంటే కౌరవులకు వారి మద్దతుదారులకు పట్టిన గతే పడుతుంది. అందరూ ఎంత భయపడుతున్నారో తెలుసా? అవినీతి, అక్రమం, అధర్మం, అన్యాయం అంటూ అందరినీ ఎక్కడ ఏకి పారేస్తాడో అనే భయంతో ఇకనైనా న్యాయ మార్గంలో నడిచి ఆ భగవానునికి సంతోషం కలిగించాలని అనుకుంటున్నారట. వింటూ ఉన్న నేను సంతోషంతో పరవశించిపోయాను. కృష్ణుడు సజీవుడై వస్తున్నాడంటేనే ఇంత మార్పు అయితే నిజంగా ఆయనకి ప్రాణం పోయగలిగితే మన దేశమే స్వర్గ స్వర్గం అవుతుందేమో కదా. అవును, అసలు దేశ స్వరూపమే మారిపోతుంది. గాంధీ గారు కళ్ళగన్న దేశ స్వరూపం ఇదే అనేటంత చక్కని మార్పు దేశంలో వచ్చేస్తుంది. ప్రపంచ దేశ నాయకులంతా కృష్ణుడు బతికి రావడం గురించి సమాలోచనలు చేస్తున్నారట. అదేమిటి, మన దేశంలో కృష్ణుడు బతికి రావడానికి ఇతర దేశాలకి సంబంధం ఏమిటి? విస్తుపోయి అడిగాను. కాదా మరి, ఇప్పుడు అమెరికా, రష్యా లాంటి పెద్ద దేశాలు న్యూక్లియర్ బాంబులు తయారు చేస్తున్నాయి కదా. ఒక్క బాంబు వేస్తే చాలు అంతా నాశనమే. వాటి గురించి ఆ దేశాలన్నీ రకరకాలుగా కబుర్లు చెప్తున్నాయనుకో, కానీ కృష్ణుడు వారి అసలు ఉద్దేశాలు కనిపెట్టేస్తాడు కదా. అంతేకాక మన మనకి భారత భాగవతాలు చెప్పిందేమిటి? కృష్ణుడు ఏ పక్షాన ఉంటే ఆ పక్షం జయిస్తుందని కదా. కురుక్షేత్ర యుద్ధం చిన్న సైజు వరల్డ్ వారే కదా. అందులో దుష్టాలోచన ఉన్న కౌరవుల పని ఏమైంది? అదీ కాక వీళ్ళు ఇప్పుడు బాంబు వేసినా ఆయన తన చక్రం అడ్డువేసి అది మళ్ళీ వేసిన వాళ్ళ మీదకే వెళ్ళేది చేస్తాడు. ఏ విధంగా చూసినా ఇది తమకే ప్రమాదం. అందుకని కృష్ణుడితో ఏ విధంగా సత్సంబంధాలు నెలకొల్పుకోవాలా అని ఆలోచిస్తున్నారట. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని గీతలో చెప్పినట్లు తను మళ్ళీ ప్రాణం పోసుకోవడం దుష్ట శిక్షణ శిష్ట రక్షణకేనన్నమాట. అన్నమాట ఏమిటి, ఉన్నమాటే. ఏమిటి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అంటున్నావు? లే లే, కల ఏమైనా వచ్చిందా? తొందరగా లే, ఆఫీస్కి టైం అయిపోతోందని తట్టి లేపుతున్న శ్రీవారిని చూసి అయ్యో అయితే ఇదంతా కలేనా అనుకుంటూ దిగులు పడుతూ పనిలో పడిపోయాను.